స్వామి గురుదేవా, సంసారము రోగమును తొలగించుటకు మంత్రం ఏది స్వామి?
ఈ సంసారమనే రోగమును తొలగించుటకు మంత్రం ఏమైనా ఉన్నదా అని మీరు ప్రశ్నించినారు.
మంత్రం
నేను
అవును స్వామి.
ఈ సంసారమనే రోగమును తొలగిపోవాలంటే దానికి ఔషధం కావాలి. ఔషధం అంటే మంత్రం, అంటే రోగమును తొలగించే ఔషధం. అనగా ఈ సంసారమైన రోగము పోవాలంటే మంత్రము కావాలి. ఆ మంత్రం ఏమైనా ఉన్నదా స్వామి అని మీరు ప్రశ్నించినారు. నైనా శివనామైవ సంసార మహారోగైక శామకం నాణ్య సంసార రోగస్య శామకం దృశ్యతే మయా. శివనామైవ సంసారో మహారోగైక శామకం, శివనామైవ సంసార మహారోగైక శామకం నాణ్య సంసార రోగస్య శామకం దృశ్యతే మయా. ఈ సంసారం అనే మహారోగము, భయంకరమైన రోగము. ఈటి రోగము పోవాలంటే ఈ రోగం వచ్చినప్పుడు ఔషధము స్వీకరిస్తే ఎలా రోగము నివారణమవుతుందో, ఈ పుట్టడము చావడం అనే ఈ మహాఘోర రోగమునకు ఔషధము, ఇట్టి రోగము పోవాలంటే ఏమైనా మంత్రము ఉన్నదా స్వామి అని మీరు ప్రశ్నించినారు. నైనా ఇట్టి రోగమునకు శివనామైవ సంసార మహారోగైక శామకం, శివనామైవ సంసార మహారోగైక శామకం నాణ్య సంసార రోగస్య శామకం దృశ్యతే మయా. ఈ సంసారమనే రోగమును తొలగించుట నిమిత్తమై ఈ సంసార రోగము సంపూర్ణంగా నిర్మూలనం కావాలంటే ఆ పరమేశ్వర నామము తప్ప వేరే మార్గము లేదని చెప్పినారు మన మహర్షులు. ఈ సంసారము పుట్టడము చావడం అనేది మహాఘోర నరకము. పునరపి జననం పునరపి మరణం పునరపి జననే జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపాయ పారే పాహి మురారే. ఆ మురారిని స్మరణ చేయనంత కాలము పునరపి జననం పునరపి మరణం పునరపి జననే జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపాయ పారే పాహి మురారే అని జగద్గురు శంకరాచార్య వారు చెప్పినారు భజగోవిందమునందు. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రునికరణే. ఈ సంసారమైన రోగమును సంపూర్ణంగా తొలగింపబడాలి అంటే ఆ సర్వేశ్వరుని యొక్క నామము తప్ప వేరే మార్గము లేదు, లేదు, లేదు అన్నారు మన మహర్షులు. ఎన్నో గ్రంథములయందు లోకము తరించడం నిమిత్తమై ఈ సంసారమైన రోగము తొలగించుకొని నరులు ఆ సర్వేశ్వరుని కృపను పొందాలంటే సర్వేశ్వర ధ్యానము చెయ్యండి, సర్వేశ్వర నామ సంకీర్తన చెయ్యండి. హరినామమైన శివనామమైన శివస్య హృదయం విష్ణు, విష్ణోశ్య హృదయం శివ, శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే, శివస్య హృదయం విష్ణు, విష్ణోశ్య హృదయం శివ. శివుని హృదయంలో విష్ణు ఉంటాడు, విష్ణు యొక్క హృదయంలో శివుడు ఉంటారు. శివకేశవులు ఒక్కరే. ఎవరిని స్మరించినా సరే ఈ సంసారమైన రోగము నశిస్తుంది. ఈ రోగము పోయి మీరు ప్రశాంతంగా ఉంటారు. అనగా ఈ భవరోగము తొలగిపోయిన తర్వాత మీరు ఆ సర్వేశ్వరును ధ్యానించినందువల్ల ఈ భవరోగము నుండి విముక్తులై మీరు పరమేశ్వరులు ఐక్యమవుతారు. ఆ సర్వేశ్వర నామ సంకీర్తన వల్ల, ఆ సర్వేశ్వర నామ మంత్ర జపం వల్ల మీరు అందరూ తరిస్తారు. అందుకోసమేనైనా ఈ సంసారమైన రోగమునకు ఇటు రోగమును తొలగించుకొనుట నిమిత్తమై ఏమైనా మంత్రము ఉన్నదా స్వామి అని మీరు ప్రశ్నించినారు నైనా. ఈ శివనామైవ సంసార మహారోగైక శామకం నాన సంసార రోగస్య శామకం దృశ్యతే మయా. ఈ సంసారమైన రోగమునకు మంత్రము, ఈ సంసార రోగమును తొలగించుకోవాలనుకున్న పరమభక్తులు సదా సర్వావస్థలయందు ఆ సర్వేశ్వర నామము జపిస్తే ఈ సంసారమైన మహాభయంకరమైన రోగము నశిస్తుంది, మీరు ఆరోగ్యవంతులుగా ఉంటారు. అనగా ఈ భవరోగ విముక్తులై పరమశాంతిని పొందుతారు. అనగా మీరు జ్ఞానులవుతారు, అనగా కైవల్యాన్ని పొందుతారని దీని అర్థము. అందుకోసమేనైనా ఈ సంసారమైన రోగమునకు మంత్రము నీకు ప్రాప్తించింది కదా, నీ సందేహ నివృత్తి అయిందనైనా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.